హలో అండి, ఎలా ఉన్నారు? నేను మంచిగా ఉన్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
వర్షము గాలికి కొట్టుకోబోతుంది.
వర్షం వస్తుంది చూసారు కదా. ఇది May 6th, కరెక్ట్గా టైం 5:15 అవుతుంది.
నిన్న బాగా వచ్చింది కదా.
5:15 to 5:40 వరకు అయితే వర్షం వచ్చింది. 5:40 తర్వాత అనమాట. ఇది వర్షం వచ్చినట్టుగా అనిపించలేదు, మళ్ళీ ఎండగా వస్తుంది. ఇక ఎండాకాలంలో గాలిదుమ్ములు వర్షం రావటం, మళ్ళీ ఎండ కొట్టడం అదంతా కామన్ కదా. ఇదైతే మార్నింగ్ అనమాట, అంటే May 7th. నేను ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను 5:30కి లేస్తున్నా అని చెప్పేసి. ఇది 5:40 మధ్యలో తీసిన వీడియో. బయట కడిగేసి వచ్చాను. ఇక్కడైతే ఓనర్ వాళ్ళ కోళ్ళు అయితే బయటకు వచ్చాయి. వాటిని కూడా వీడియో తీస్తాను. ఇక్కడైతే బ్రష్ చేసుకుందామని అయితే ఉన్నాను. ఇక్కడ పప్పు అయితే కుక్కర్లో పెట్టేసాను. ఇంకా బియ్యం కడిగేసాను. ఈ వీడియో అంతా మీకు చూపించలేదు. తర్వాత పప్పుకు సంబంధించిన చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇంకా మా ఓనర్ అయితే ఇంతకుముందు కొంచెం ఎర్లీగా లేచేదంట, ఇప్పుడు చాలా లేట్గా లేస్తుంది. నాకు అనిపించింది ఈ కోళ్ళు వాళ్ళవే, బర్డ్ ఫ్లూ వచ్చినప్పుడు కనిపించలేదు, మళ్ళీ ఇప్పుడు కనిపిస్తున్నాయి. దాదాపు ఒక 10 to 15 అయితే కోళ్ళు అయితే ఉన్నాయి. వాటి పిల్లలు కోడిగుడ్లు అయితే చాలా ఉంటాయి. అడిగినా ఇవ్వదు. ఇటైతే పాలైతే వచ్చాడు, పాల కోసం అయితే వచ్చాను. అతను హార్న్ కొడతాడనమాట. ఇదేనండి పాల బాటిల్, హాఫ్ లీటర్ తీసుకుంటా. టీ పెట్టేసుకున్నాను ఇక్కడ. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు అంటే నేను బయటకు వెళ్ళాము, సంబంధించిన కొంచెం వీడియో క్లిప్, ఇంకా నేను బ్రష్లు తీసుకున్నాను వాటికి సంబంధించినవి.
కరెక్ట్గా 6:37 అవుతుంది.
ఇది ఇందులో ఇంక్లూడ్ చేస్తున్నా, కాకపోతే వీడియో లెంత్ ఎక్కువ అవ్వడం వల్ల నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తాను. ఇక్కడ నేను మార్నింగ్ టైం కదా, ఇది వచ్చేసి టీ తాగుతూ ఇవి తింటాను. పాపడాలు ఇంట్లో ఉన్నవి వేయించేసాను నైట్. ఇది ముగ్గు అయితే చూపిస్తున్నా. ఎట్లాగో మీకు వేసేటప్పుడు చూపించట్లే కదా, అందుకే ఇప్పుడు చూపిస్తున్నా. ఆరాక బాగుంటుంది, వేసేటప్పుడు బాగుండట్లేదు, కనిపించట్లేదు. May 7th అయితే అక్కడ వరకు ఆఫ్ చేశాను ముగ్గు వేసిన వరకు. తర్వాత వచ్చేసి ఇది May 8th అనమాట, అంటే గురువారం రోజు వీడియో. ఆ రోజు ఎందుకు వీడియో తీసానో కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు ఇందులో వీడియోలో. బాబాకైతే ఫుడ్ పెడుతున్నాను. బాబు ఫుడ్ తిన్నాక మా వారు స్నానానికి వెళ్ళిన తర్వాత నేను బాబుకి ఫీడ్ చేస్తూ అయితే ఇలా ముగ్గు చూపిద్దామని చూపిస్తున్నాను. మళ్ళీ నా పాలు రావట్లేదని వాడైతే ఏదో ఏదో వస్తున్నట్టుగా తాగుతున్నా. నాకు చాలా బాధ అనిపిస్తుంది అబ్బా. పాపకైతే 4.5 ఇయర్స్ అయితే ఇచ్చాను. బాబుకైతే కరెక్ట్గా 3 months 4 months కూడా ఇవ్వలేదు. నేను చాలా ఫీల్ అయ్యాను. అందువల్ల కూడా వీడియోస్ ఎక్కువగా అయితే కంటిన్యూ చేయలేదు. అప్పుడు నాకు ఇంట్లో ఇంటి పని వంట పని అయితే అయిపోయింది. కానీ నేను బాబుకు తినిపించి ఫీడ్ చేశాకైతే మేము తింటున్నాం. ఇప్పుడు నేను టమాటా పప్పు చేశాను కదా. తర్వాత వచ్చేసి
మేము బయటకు వెళ్దామని రెడీ అవుతుంటే మాకైతే సౌండ్ బీభత్సంగా వచ్చింది. ఏంటని చూపిద్దామని చూపిస్తున్నాం. మీకు హెలికాప్టర్ అయితే వెళ్తుంది. ఇక్కడ నేను బాబుని రెడీ చేసి పడుకోబెట్టేసాను, పాపను కూడా రెడీ చేశాను. మా వారైతే రెడీ అవుతున్నారు అనమాట. ఇక నేను కూడా రెడీ అయ్యి ఏదో సెల్ఫీ వీడియో తీసుకుందామని తీసుకుంటున్నాను.
ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం కదా, కొంచెం బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం ఏదంటే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట. నాకు కరెక్ట్గా ఫోటోలు కానీ వీడియో కానీ ఖచ్చితంగా తీస్తాను నేను. ఒక చిన్న రిక్వెస్ట్ అబ్బా, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ అయితే చేయండి.
మాత్రమే కాదు, మంచి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి వీడియోస్ తీస్తూ ఉంటాను నేను.
నాకు ట్రైపాడ్ కరెక్ట్గా లేదు, అయినా కూడా ట్రైపాడ్ ఎట్నో ఒకట్లా సెట్ చేసుకొని తీస్తున్నా. అది బాదం పాల డబ్బా అనమాట. ఆ డబ్బా నేను పైన వేపర్ తీసి మంచిగా కడిగేసి నీళ్ళు పడుతుంది, ఎందుకంటే బయటకు వెళ్తున్నాం కదా, బాబుకి వాటర్ తాపితే బాబుకి పాపకి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటా, అదే చిన్నగా ఉంటుంది కాబట్టి. నేను ఇంటి పని వంట పని చేశాక మా ఇద్దరు పిల్లల్ని రెడీ చేశాక నేను రెడీ అయ్యాక అప్పుడు మా వారు రెడీ అవుతారనమాట. ఇంతకుముందు నాకు ఎడిటింగ్కి టైం పట్టేది బాగా, ఇప్పుడు వీడియో తీయడానికి టైం పడుతుంది. ఎందుకు అంటే ఊరికే ట్రైపాడ్కి మొబైల్ పెడితే అది ఊరికే కింద పడుతుంది. ఒక్కోసారి మా మొబైల్ అయితే పైన స్క్రీన్ గార్డ్ కూడా ఖరాబ్ అయింది. మా వారు చూడండి పర్ఫ్యూమ్ తను కొట్టుకోగా మాకు కూడా స్ప్రే చేస్తున్నాను అనమాట. తను అంతే. ఇక నా ఈ కష్టం అనేది యూట్యూబ్ గుర్తించట్లేదా మరి ఏమైందో నాకు అర్థం కావట్లే. అదృష్టం ఉందో లేదో కూడా అర్థం కావట్లే. అదృష్టం ఉన్నా తక్కువే ఉందనుకుంటా నాకు. ఇక్కడ నేను బాబునికైతే అండర్వేర్ వేస్తున్నా. మా వారిని గ్యాస్ ఆఫ్ చేసి అలాగే కుక్కర్ స్విచ్ ఉంటే అది కూడా ఆఫ్ చేసి రమ్మని చెప్పాను. తను అదే పని చేశాడు. నేను మా వారికి చెప్పే పనులన్నీ బరువు తక్కువగా అంటే బరువు ఉండవు అనమాట. నాకైతే అన్ని బరువు మీద వేసుకుంటాను, తనకు మాత్రం బరువు ఉండదు. ఎందుకంటే తను ఎట్లాగో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాడు కదా. నేను పని చెప్పను, తను చెయ్యడు. నేను చెప్పే పనులను ఎలా ఉంటుంది తెలుసా, వేరే హస్బెండ్స్ అయితే ఖచ్చితంగా ఎగిరి గంతేసి చేస్తారు. మేము బయటకు వచ్చింది ముఖ్యంగా వీటి కోసం అనమాట. ఇది క్యాస్ట్ ఐరన్ తవా అనమాట. ఇది దోశల పెనము తీసుకుందామని వచ్చాము. కరెక్ట్గా 1350 రూపాయలు అయింది. 2 years warranty ఇచ్చారు. మళ్ళీ స్టీల్ కూడా, స్టీల్ పెనం ఉంటుంది, అదే స్టీల్ గరిటె ఉంటుంది, దాన్ని కూడా వాడుకోవచ్చు అంటే దీని మీద రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు అని చెప్పారు. దీన్ని సీజనింగ్ చేయాలి. ఇక్కడ కరెక్ట్గా 12:50కి వచ్చాము మేము. వచ్చాక పిల్లలు ఇద్దరు అయితే ఆడుకుంటున్నారు. నేను బాబుకి ఫుడ్ పెట్టాకే మేము పాపకు తినిపిస్తూ నేను తింటాను. మేము కరెక్ట్గా 11కి వెళ్ళాము. 12:15కి మళ్ళీ ఇంట్లోనే ఉన్నాం. ఇంకా స్టేషనరీ షాప్లో కూడా ఆగాను. అందులో ఏం తీసుకున్నా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇంకా అయితే పాప తినిపిస్తూ నేను తింటూ ఉన్నాను. ఇక్కడ 12:30 to 1 మధ్యలో మేము తింటాము, అది మా లంచ్ టైం. ఇక్కడ పిల్లలిద్దరు ఆడుకుని అయితే చిందరవందరగా చేశారు. ఎలాగో ఈవినింగ్ టైం కూడా అవుతుంది కదా, బాబు పడుకుంటే మళ్ళీ నాకు యూట్యూబ్ వర్క్ ఉంటుందని చెప్పేసి అయితే ఇక్కడ నేను డీమార్ట్తో తీసుకున్న కవర్లో ఇవన్నీ వేస్తున్నాను అనమాట. పిల్లలిద్దరి బొమ్మలు ఇంకా వాళ్ళకి సంబంధించినవి. ఇక్కడ మేము తింటున్నామా, బాబు మోషన్ వెళ్ళాడు. తర్వాత వచ్చేసి అయితే ఎలాగో ఇల్లు మొత్తం తూడ్చేద్దాము అని ఆ బొమ్మలన్నీ ఎత్తి అలా కవర్లు వేసేసి తర్వాత అయితే వచ్చి ఊడుస్తున్నాను. ఊడ్చాక ఇల్లు తుడిస్తే బాగుంటుంది కదా. నేను ఇల్లు తుడిచేటప్పుడు ఇప్పుడు బాబు మోషన్ వెళ్ళాడు కాబట్టి నేను కొంచెం పర్ఫ్యూమ్ అంటే కంఫర్ట్ అయితే వేస్తాను. మామూలుగా అయితే అప్పుడే పసుపు వేసి చల్లుతాను అనమాట. పసుపు వేసి తుడుస్తాను. ఇదైతే ఇక ఒక దగ్గర పోతే మొత్తం తుడుస్తాను, నాకు మంచిగా అనిపించదు. ఎందుకంటే పిల్లలు ఇద్దరు అటు ఇటు తిరుగుతూ ఉంటారు కాబట్టి. ఇక బెడ్రూమ్లో కిచెన్లో తుడిచినా ఏమనిపించదు, కానీ హాల్లో తుడవాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. ఎందుకు అంటే హాల్లో అయితే అన్ని అడ్డం ఉంటాయి. ఫస్ట్ వాటిని సర్దుకోవాలి, సర్దుకున్నాక తుడవాల్సి వస్తుంది. సర్దుకున్నది ఎంత టైం పట్టుద్దో కానీ తుడవడం మాత్రం చాలా టైం పట్టుద్ది. వైట్ ఫ్లోర్ కాబట్టి కింద ఏం మచ్చబడ్డా ఈజీగా కనిపిస్తుంది అనమాట. అప్పుడప్పుడు కొంచెం పెయింట్ కూడా పడుతుంది, వాటిని అయితే గీరి గీరి వదిలి పెడుతున్నా. నెక్స్ట్ వచ్చేసి అయితే పిల్లలు ఇద్దరు అక్కడ హాల్లో కూర్చోబెట్టి ఆడుకోమని చెప్పాను. నేనైతే ఇక్కడ గిన్నెలు తోమేసుకుంటున్నా. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేస్తే మీరు నాకు పెద్ద చాలా హెల్ప్ చేసిన వారు అవుతారు. ఇక్కడ నేను గిన్నెలు తోమేసాక టీ అయితే పెట్టుకొని తాగుదామని అయితే అనుకుంటున్నా. పాపడాలు కూడా ఉన్నాయి, పాపడాలు తింటూ ఇవి తాగు నాకు చాలా ఇష్టము. సాయంత్రం టైం కానీ ఖచ్చితంగా ఒక కప్పు టీ ఉండాలి, తినడానికి ఏదో ఒకటి ఉండాలి. పిల్లలు నాతో పాటు కూడా జాయిన్ అవుతారనమాట. మీకు కూడా ఫస్ట్ మీకు చూపిస్తున్నాను నేను. ఇది అసలు వీడియోలో నేను యాడ్ చేద్దాం అనుకున్నా ఫుల్గా తీసి, కాకపోతే బాబుతో నాకు అయితే కాలేదు. ఇది వీడియో మొత్తం నేను డిలీట్ చేశాను అనమాట. వాడు చిందరవందర చేశాడు. తర్వాత వచ్చేసి అయితే ఇక్కడ నేను బియ్యం అయితే కడిగేస్తున్నా. ఆ కడిగిన నీళ్ళు బకెట్లో పోసుకున్న తర్వాత చెట్లకు పోస్తాను. మీకు ఒక మాట చెప్పాలి, మీరు ఒకవేళ ఈ రోజు నా వీడియో చూస్తుంటే కనుక ఖచ్చితంగా నా ఛానల్కి వచ్చి ఏదో ఒకటి నేర్చుకుని వెళ్తారు. తప్పకుండా ట్రై చేస్తూ ఉండండి మీరు కూడా. ఇక్కడైతే బియ్యం కడుగుతున్నా, ఆ నీళ్లు చెట్లకు పోస్తాను నేను, అందువల్ల బకెట్లో పోస్తున్నా. వాటర్ ప్యూరిఫైర్ ఎందుకు కొంచెం పని చేయలేదు, స్విచ్ వేసినా అక్కడ ఆన్ అవ్వలేదు. నేను అక్కడ అదే చూస్తున్నా అనమాట. తర్వాత నాకు ఎలా ఇక కరెంట్ పోతుందేమో, మళ్ళీ గాలి స్టార్ట్ అవుతుందేమో అని బిందె తీసుకున్నా. బిందెలో నీళ్ళు పట్టుకుంటే తాగనుకుంటే ఎసరు కూడా పోసుకోవచ్చు, వంటకి ఉపయోగపడతాయి అని చెప్పేసి అనుకున్నా. కాకపోతే బిందె చూసారా ఎంత డస్టీగా ఉందో, దీన్ని కడగాలి కానీ మరి అలాగా ఉంటే ఎలా వాడుకుంటాం. అందుకే సింక్ దగ్గర ఉన్న కొబ్బరి పీచు తోటి అది గిన్నెల తోమే సబ్బుతోటి అయితే కడుగుతున్నా ఇక్కడ నేను. నేను ఒక గర్వించదగ్గ విషయం ఏమిటంటే నా పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు జ్వరం వచ్చిందని ఒక్క రోజు కూడా పడుకున్నది లేదనమాట. ఇది నేను చాలా వీడియోస్లో చెప్దాం అనుకున్నా, మర్చిపోతూ వస్తున్నా. ఈ వీడియోలో చెప్దామనే చెప్తున్నా, కావాలనే చెప్తున్నా, ఎందుకంటే తెలియాలి కదా. నా వీడియో అందరికీ మోటివేషన్గానే ఉంటుంది ఖచ్చితంగా. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, న్యూ మదర్స్కి, వేరు కాపురం పెడతారు కదా వేరే ఊర్లలో, ఆ సొంత ఊరు వేరే ఉంటుంది, వేరే ఊరులో ఉండి ఉంటారు. అంటే భర్త వృత్తి పరంగా అనమాట. మా వారి డ్యూటీ పరంగా మేము ఖమ్మంలో ఉంటున్నాం. అసలు మాదైతే పల్లెటూరు అనమాట, అంటే పక్కన ఖమ్మం పక్కన.
అయితే
నీళ్ళు పడుతున్నా, తర్వాత నీళ్ళు పడుతూ ఇక్కడైతే నేను శారీ చూపిస్తున్నా. నెక్స్ట్ వీడియోలో కట్టుకుందాం అనుకుంటున్నా ఇది. అందుకే ముందుగానే శారీ అనేది ఇక్కడ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటున్నా. ఎందుకు అంటే నేను ముందుగానే చీర కట్టుకోవాలంటే నా ప్లానింగ్ ఇలా ఉంటుంది అనమాట. నేను ఏ పని చేసినా దానికి ప్లానింగ్ ఖచ్చితంగా ఉండాల్సిందే. ఎందుకంటే పిల్లలు ఉన్న చోట అన్ని ముందు జాగ్రత్త పెట్టుకున్నామని మన పని అనేది సులువైపోతుంది.
ఇక నాది రొటీన్ అయిపోయిందనమాట ఇది.
craft చేయడం, వీడియో ఎడిటింగ్, వీడియోస్ తీయడం, బాబు కొద్దిగా ఏడుస్తుంటే వాడిని నవ్విద్దామని అయితే ఇలా చేస్తున్నా. పిల్లలతో చాలా సరదాగా ఉంటుంది. అసలు కోపమైనా ఎంత బాధ ఉన్నా వీళ్ళ వల్ల తగ్గిపోద్ది అనమాట. అసలు ఇంతకుముందు నేను సరిగ్గా ముగ్గులు వేసేదాన్నే కాదు. ఎందుకు అంటే ఆ సిమెంట్ గచ్చు మీద ముగ్గు వేసినా కనిపించదు, ముగ్గు వేసిన అనుకున్నదాన్ని. ఇప్పుడు అట్లా కాదు, అక్టోబర్ నుంచి ముగ్గులు వేస్తున్నా. నాకైతే ఒక్కరోజు ముగ్గు వేయకపోయినా కూడా ఏదో మిస్ అవుతున్నా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఇక్కడైతే నేను డిన్నర్ ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. మార్నింగ్ ఉన్న కూర అయిపోయింది, ఎగ్ రైస్ చేద్దామని అయితే అన్ని ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాను. మీకు ఎగ్ రైస్ నేనైతే ఎలా చేస్తాను ఆ స్టైల్లో అని చెప్పేసి చూపిస్తున్నాను. నేను ఇక్కడ తాలింపు వేసుకున్నాను. ఓన్లీ ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా పుదీనా వేసుకున్న, కరివేపాకు వేసుకున్న, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటో వేసుకొని ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకున్నాక కొంచెం గరం మసాలా, బిర్యానీ మసాలా అయితే యాడ్ చేసుకుంటా. ఇలా నేను ఉడికించిన రైస్తో చేస్తున్నా. నేను 3 ఎగ్స్ తీసుకున్నాను. ఇవి మగ్గించుకున్నాక రైస్ వేసుకున్న తర్వాత ఇక ఇక్కడ 3 ఎగ్స్ వేసుకున్నాక వీటిని ఎగ్ మొత్తం ఫ్రై అయిపోయాక మనకు ఎలాగో తెలుసు కాబట్టి నా స్టైల్ అయితే నేను చెప్తున్నాను. ఇదైతే మంచిగా ఇట్లా వేగుతూ ఉండాలన్నమాట. ఎగ్ మంచిగా వేగితే చాలా బాగుంటుంది కదా. ఇలా వేగించుకుంటున్నా.
ఏ పనైనా ఇష్టం లేకుండా చేస్తామనుకోండి, అది రోజు చేస్తూ ఉండండి, ఖచ్చితంగా అలవాటు అయిపోద్ది. అది నాకు ముగ్గు విషయంలో నిజమైందనమాట. అది
నేను వీడియోస్ తీస్తున్నా కాబట్టి జలుబు, జ్వరం, దగ్గు, తలనొప్పి ఏది వచ్చినా కూడా వాటి పక్కన పెట్టేసి నా పని నేను చేసుకుంటూ పోతున్నా. మరి నాకే ఎందుకు ఇంత వెనుకబాటు నాకు అర్థం కావట్లేదు. నా ఫుల్ ఎఫర్ట్ మొత్తం పెట్టి చేస్తున్న వీడియోస్ అయినా రీచ్ అవ్వట్లేదు. ఎందుకు అంటే మీరు ఒక చిన్న లైక్ చేస్తే, నాకు చాలా పెద్ద సహాయం చేసిన వారు అవుతారు. ఇది పాప డ్రెస్ అనమాట, పాతది. కానీ ముందు మంచిగానే ఉంది, వెనక బాగాలేదు. ఇది అంటే కొంచెం మచ్చబడింది. ఎంత చెప్పినా వినిపించుకోవట్లేదు వేసుకోవద్దు అని. ఇంకా దాన్ని పక్కన పడేయడం కంటే దాని మీద కొంచెం మంచి డాల్ ఉంది కదా, అందువల్ల దాన్ని నేను ఇలా వాడుకుందాము, ఒక హోమ్ డెకర్గా యూజ్ అవుద్దని చెప్పేసి అయితే అనుకున్నాను. ఫస్ట్ అయితే క్లాత్ కట్ చేస్తుంటే అస్సలు కట్టు కాలేదు. సిజర్ అయితే ప్రాబ్లం ఉందేమో అనుకున్నాను. మన పేపర్ మంచి కట్ అవుతుంది, క్లాతే కట్టు కావట్లేదు. అది క్లాత్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందిలేండి. ఇది నేను 190 తీసుకున్న పాపకి, తను 4 ఇయర్స్ ఉన్నప్పుడు. అప్పుడే అనుకున్నాను అనమాట నేను మళ్ళీ యూట్యూబ్లో ఇది వీడియో పెట్టాలి అని చెప్పేసి. క్రింద ఉన్న కార్డ్బోర్డ్ ఉంది కదా, అది బాబుకి వాకర్ మేము ఆన్లైన్లో తీసుకున్నాం మీషోలో. అప్పుడు దానికి వచ్చిన కార్డ్బోర్డ్ పెద్దగా వచ్చిందనమాట. అయితే ఆ కార్డ్బోర్డ్ని ఫస్ట్ ఇప్పుడే కట్ చేసుకొని నేనైతే దీనికి యూజ్ చేద్దాం అనుకుంటున్నా. పెన్సిల్ తీసుకుని అయితే డ్రా చేసుకుంటున్నాను ఇక్కడ, ఎందుకంటే ఎక్స్ట్రా పీస్ ఏమైనా ఉంటే కట్ చేసుకోవచ్చు అని చెప్పేసి. మళ్ళీ కార్డ్బోర్డ్ మీద కూడా డ్రా చేసుకున్నాను. నేను చిన్నపిల్లలాగా అయిపోయాను అనమాట. పాప పెన్సిల్, ఎరేజర్ షాప్లో అన్నీ తీసుకుంటున్నాను. ఒక నోట్స్, ఒక పెన్ను అన్నీ ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాం. మా పాప అన్నది ఒక సెల్ఫీ వీడియో తీసుకో మమ్మీ అని చెప్పేసి అన్నది. ఎందుకు అంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అని చెప్పేసి అని ఇప్పుడు నాకు ఐడియాలు ఇస్తుంది అనమాట. అయితే నువ్వు ముందు ముందు ఏమవుతావు అంటే నేను కూడా నీలాగా యూట్యూబర్ అవుతా మమ్మీ అంటుంది.
చదువుకోవాలి, ఇంకా జాబ్ చేయాలి, దాంతోపాటు దీన్ని కూడా రన్ చేసుకోవాలి, అన్ని మల్టీ టాలెంటెడ్గా ఉండాలని బ్లెస్ చేశాను నేను.
మెలికల ముగ్గులు అయితే కొంచెం చూసి నేర్చుకుని వేసుకుంటాను. అదే సొంత డిజైన్స్ అయితే నా అప్పటికప్పుడు ఆలోచించి వేసుకుంటాను. నేను మే 8కి అనమాట, మే 8 రోజు నాకు పెయింటింగ్ బ్రషెస్ అండ్ ఐరన్ తవా వచ్చేసాయి అనమాట ఇంటికి. ఇంటికి ఒక కొత్త వస్తువు వస్తే చెప్పలేని ఆనందము 2-3 రోజులు మాత్రమే ఉంటుంది. పెట్టిన ఒక రోజు మాత్రం వ్యూస్ వీడియోకి రావట్లేదు. నెక్స్ట్ డే కొంచెం పర్లేదు అనిపిస్తుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తుంటే మళ్ళీ కొంచెం వస్తున్నాయి. మీరు ఒకసారి లైక్ చేసి చూడండి అబ్బా, నాకు మంచి సహాయం చేసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా. నా ఛానల్లో మాత్రం మీరు ఖచ్చితంగా మీరు ఏదో ఒకటి నేర్చుకుని వెళ్తారు. ఇక్కడ నేనైతే యూట్యూబ్ సంబంధించిన వీడియోస్కి సంబంధించిన టైటిల్స్ అవి రాసుకుంటున్నా. ఏం రాయాలి, ఎలా పెట్టుకోవాలి, ఒక 4-5 తమ్నెల్ పెట్టుకుంటాను నేను, పట్టుకొని అలా రాసుకుంటాను అనమాట. ఖచ్చితంగా మీకు నచ్చుతాయి. నా నుంచి మీకు మంచి మంచి వీడియోస్ వస్తాయి ఖచ్చితంగా, నన్ను నమ్మండి. మీరు ఒక చిన్న లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఫైనల్గా అయితే కార్డ్బోర్డ్కి ఇలా అంటించేస్తాను, ఫెవికాల్ పెట్టేసి అంటించేస్తున్నా. తర్వాత ఫెవికాల్ తర్వాత నేను అంటే ఫస్ట్ అంటించి చూపించాను, తర్వాత ఫెవికాల్ పెట్టి కనిపిస్తుంది. ఫెవికాల్ కూడా నన్ను ఇబ్బంది పెట్టింది, చాలా రోజులు అవుతుంది వాడక. ఇంతకుముందు ఇంట్లో ఉన్నది వాడాను, ఇప్పుడు అది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇట్లా ఫెవికాల్ పెట్టి అంటించేసి తర్వాత, అంటే మరి నేను ఎప్పుడు ఇలాంటి వీడియోస్ తీయలేదు కదా, చేయలేదు కూడా, అందుకే ఫెవికాల్ పెట్టేసి అంటిస్తూ అతుకుతుందో లేదని మళ్ళీ ఫెవిబాండ్ కూడా పెట్టాను. ఇది క్యూట్గా ఉంది మంచిగా డాల్ అనేది, క్లాత్ డాల్. అది నేను లైఫ్ టైం ఉండాలని కోరుకుంటున్నా. చేసే పనులు శ్రద్ధ పెడితే ఎలాంటి పని అయినా మనకి ఈజీ అవుతుంది. ఆడవాళ్ళు తలుచుకుంటే ఖచ్చితంగా ఏదైనా సాధించగలరు. మేము బయటకు వెళ్ళామని చెప్పాను కదా, ఈ రోజే బయటకు వెళ్ళాము. అయితే ఆ రోజు మా వారిని అయితే ఒకటి అడుగుదాం అనుకున్నా. అసలే నాకు కొంచెం భయం వేసింది అనమాట. ఎంతైనా ఇంట్లో ఆడవాళ్ళ సంపాదన ఉంటే నిర్ణయాలు తీసుకోవచ్చు, లేకపోతే అన్ని భర్త మీదనే వదిలేయాలి. తను ఓకే అంటేనే తీసుకోవాలి, తను not okay అంటే మాత్రం అసలు తీసుకోవద్దు. ఆ ధైర్యం కూడా చేయను నేను. ఇక్కడైతే నేను మీకు చూపిస్తున్నాను అనమాట, అంటించాక మీకు చూపిస్తాను. ఇక్కడైతే నాకు కార్డ్బోర్డ్ కనిపిస్తుంది, ఇంకా కట్ చేస్తే క్లాత్ కట్ అవుతుంది అని చెప్పేసి నేను అట్లా లేస్ అయితే అంటిస్తున్నా. లేస్ కూడా నేను ఫెవిబాండ్తో అంటించేసాను. అదే కార్డ్బోర్డ్ ముక్కలో ఇంకొక ముక్క మిగిలింది. ఆ ముక్కనికి నేను ఇక్కడ ఎల్లో కలర్ కలర్ పేపర్ అయితే అంటించేస్తాను. ఇది ఫెవికాల్తో అంటించేసుకోవచ్చు. తర్వాత మరి పైన దానికి ఈ బొమ్మకి జాయింట్ అయితే ఇలా చేస్తున్నా నేను. మీ దగ్గర ఇంట్లో ప్లాస్టర్ ఖచ్చితంగా ఉండే, ఇక మా ఇంట్లో అయితే ఎప్పటి నుంచో ఉంటుంది కాబట్టి నేను యూట్యూబ్ కోసం వాడుతున్నా. ఇలా అనమాట వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా అట్లా అతికించుకోవాలి. తర్వాత వచ్చేసి అయితే మరి నాకైతే కొంచెం ఎంటీగా అంటే ఇన్కంప్లీట్గా అనిపించింది. అందువల్ల నేను కొంచెం వీటిని తీసుకున్నాను. ఒక పింక్ కలర్ 2, బ్లూ కలర్ 2 తీసుకుని వాటికి సూది అయితే ఎక్కిచ్చేస్తున్నా. నా దగ్గర ఒక దాదాపు ఒక 5-6 సూదులు ఉన్నాయన్నమాట. టైలర్స్ కూడా ఉండవేమో అని అనిపించింది. అన్ని నేను బ్లౌజ్ మీద వర్క్ ఇలాంటివి చేస్తూ ఉంటా, ఇంట్లోగా ఏదో ఒకటి చేసుకుంటా ఉంటాను అనమాట. అవి కూడా ముందు ముందు వీడియోస్లో వస్తూ ఉంటాయి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా పూసలు అయితే ఎక్కించుకోవాలి.
నిజం
నిజం ఫ్రెండ్స్, ఒకరోజు వీడియో అప్లోడ్ చేయకపోయినా, ఎడిటింగ్ చేయకపోయినా, వీడియో తీయకపోయినా ఏదో మిస్ అవుతున్నా అంటే ఒక మనిషిని మిస్ అవుతున్నట్టు ఫీలింగ్ అయితే ఉంటుంది. నేనైతే అందుకే మళ్ళీ వీడియోస్ స్టార్ట్ చేశాను. 1 ఇయర్ తర్వాత కూడా నేను పిల్లలతో స్టార్ట్ చేస్తున్నాను. మీరు అర్థం చేసుకోండి. మీ నుంచి నాకు సపోర్ట్ కావాలి, రిక్వెస్ట్ చేస్తున్నా, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను. అసలు ప్రతి ఒక్కరైతే లైక్ చేసి వెళ్ళండి నా ఛానల్ని. ఇంకో సబ్స్క్రైబ్ చేసుకోవాల్సి అసలు మర్చిపోవద్దు. ఎందుకో కానీ మా సబ్స్క్రైబ్స్ పెరగట్లేదు, అక్కడే ఆగిపోతుంది. కొన్ని వూల్స్ కలర్స్ అయిపోయినవి తీసుకోవాలి. వాల్ హుక్స్ నేను మీషోలో తీసుకున్నాను, ఎప్పటివో ఉన్నవి. వాటితోనే ఇక్కడ బెడ్రూమ్కి అయితే అంటించేసాను.
చూడండి.
బెడ్రూమ్కి ఇక్కడ లైటింగ్ సరిగ్గా లేకపోవడం వల్ల సరిగ్గా కనిపించట్లేదు. చూస్తున్న ఒక్కరు ప్రతి ఒక్కరు లైక్ చేసి అయితే వెళ్ళండి. నా వీడియోతో అయిపోతుంది. ఇక మరో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much, ధన్యవాదాలు. ఇక ముందు కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. ఇక్కడైతే హాల్లో పెట్టారన్నమాట, అంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్ దగ్గర. ఓకే అండి, ఇక ఉంటాను. ఇంతసేపు చూసినందుకు thank you so much అండి. Thank you, bye.